ఫ్రెండ్స్, వచ్చే నెల 3వ తేదీకి ప్రమాదం, ప్రభుత్వం భారీ హెచ్చరిక. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గత వారం కురిసిన వర్షాల తర్వాత కొద్ది రోజులు విరామం ఇచ్చిన భారత వాతావరణ శాఖ మరోసారి భారీ హెచ్చరిక జారీ చేసింది. అయితే భారీ వర్షాలు కురుస్తాయని నేరుగా హెచ్చరించింది. అయితే ఈ సంవత్సరం రాష్ట్రంలో ఋతుపవనాలు త్వరగా వచ్చాయి. ప్రారంభంలో ఆగస్టు నెలలో తక్కువ వర్షం కురుస్తుందని చెప్పారు. అయితే వాస్తవానికి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఇప్పుడు గణపతి వచ్చిన తర్వాత వర్షం తీవ్రత పెరుగుతోంది. ఈరోజు భారత వాతావరణ శాఖ మరాఠ్వాడా, కొంకన్, విదర్భ మరియు మధ్య మహారాష్ట్రలో వర్షాల గురించి హెచ్చరిక జారీ చేసింది. దీంతో పాటు ముంబైలో ఉదయం నుంచి భారీ వర్షాలు మొదలయ్యాయి. అయితే దేశంలో వర్షాల తీవ్రత పెరుగుతోంది. ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, గోవా, మహారాష్ట్ర, ఒడిశాలో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతోపాటు మిగతా జిల్లాలు, మిగతా రాష్ట్రాలు కూడా ఉంటాయని చెప్తుంది. అంతేకాకుండా సెప్టెంబర్ 3 వరకు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. Thank for watching friends. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.